అందరికీ వందనాలండి. మరి ఈరోజు కమలాపురం పాపాగ్ని నది బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి ప్రారంభం జరిగింది.
వ్యవసాయం
మరి అధికారులు ప్రారంభించారు. ఇది చూడడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి బ్రిడ్జి చూసినప్పుడు ఎంతో సంతోషంగా ఉందండి. ఎందుకంటే మరి గతంలో మరి రెండు మూడు సంవత్సరాలుగా మరి వర్షాలు ఎక్కువగా పడడంతో పాత బ్రిడ్జి పడిపోవడం జరిగింది.
హలో, నా గుడ్ మార్నింగ్. నా ఏం పేరు నా మీ పేరు?
మరి ఆ బ్రిడ్జి ఎన్నోసార్లు పడిపోయినప్పుడు, మరి రోడ్డు కొత్తగా వేసినప్పుడు నీళ్ళు ఎక్కువగా వచ్చినప్పుడు ఆ రోడ్డు మీద నీళ్ళు వస్తే మరి కాజీపేట, అక్కడి నుంచి చెన్నూరు అలా తిరుక్కొని కడపకు వెళ్ళాలన్నా మరి ఇక్కడ బైపాస్లో మేము స్ట్రైట్గా వెళ్ళలేకపోయాం.
విజయ్ కుమార్ నా, మదర్ తెరిసా ఆర్గనైజేషన్ కమలాపురం. అన్న నరేష్ అన్న, అదొకటి ఓ పాజిటివ్ అంటే ఇవ్వకూడదా? మన మనిషే, మన మనిషే. అది ఒకసారి ఏమో పాపం డా- చూడు, నువ్వు ఉంటావు కదా రెండు వరకు నువ్వు
ఎన్నోసార్లు బాధపడ్డాం. మరి ఈ పనిని ఎంతో వేగవంతం చేసి అధికారులు మరి ఈరోజు దినమున ప్రారంభించడం జరిగింది.
ఇస్తారు చూడు ఇయ్యా.
మరి ప్రారంభోత్సవం జరిగినప్పుడు మరి ప్రజలు కూడా ఎంతో సంతోషదాయకంగా ఈ రోడ్డు మీద ప్రయాణిస్తుంటే ఎంతో సంతోషంగా ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా కమలాపురం ప్రజలందరూ కూడా అధికారులకు మా ధన్యవాదాలు, మా ఎంతో సంతోషం చెప్తున్నారు. అందరికీ ప్రైజ్ the lord.